నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. చాలామంది నల్ల పసుపు గురించి చాలామందికి తెలియదండి, కానీ ఈ పసుపు ఔషధ గుణాలున్న పసుపు. దీని గురించి చాలా స్టోరీ ఉందండి, నేను చాలాసార్లు చెప్పాను. అయితే మన తోటలో వేసిన పసుపు అండి, ఎందుకు కారణం చేత తెలియదు కానీ ఈ బ్లాక్ గీత అయితే రాలేదండి. అయితే మనకి లేదు అనుకుని నేను మనీ కొనుక్కొచ్చాను. కానీ ఇది కొన్న పసుపు అయితేనండి, ఈ చెట్టు కొన్నాను, దీనికి ఎన్నో వేలు పెట్టి కొనాలి అని అనుకుంటున్నారు మన సోదరులు అందరూ. కానీ చాలా చవకండి. మనకిది రాజాబాబు నర్సరీని తెచ్చానండి. నాకు మొక్క రెండు వందల రూపాయలు తీసుకున్నారండి, అంతే. ఇది వేల మీద ఉంటుందని, వేల మీద కేజీల లెక్కన పసుపు అమ్ముతారని ఏవేవో చెప్తున్నారండి. అవన్నీ కరెక్ట్ కాదు. మన పసుపు ఒక సుమారు ఒక రెండు వందలు మూడు వందలు ఉంటే ఇది ఇంకొక రెండు వందలు ఎక్కువ ఉంటుందండి, అంతకు మించి అయితే కాదు. చాలామంది చాలా రకాలుగా చెప్పారు, మేము కూడా నమ్మాము. నమ్మి మా వారైతే అడవికి వెళ్ళి అడవంతా గాలించుకొచ్చారు. ఈ పసుపు లక్షల మీద కొంటారని, మేము ఎక్కడైనా దొరికితే మేము వేల మీద కొంటామని మా వాళ్ళు కూడా వెళ్ళి వచ్చారు. అవన్నీ ఉత్తిదేనండి, మీరు ఇలాంటివి ఏమి నమ్మకండి. కానీ ఈ పసుపు చాలా వరకు చాలా ఔషధ గుణాలు ఉంది. ఇవి చాలా వరకు వాడుతున్నారు మనోళ్ళు. దీన్ని ఎలా వాడుతున్నారో మీకు తెలిసినవి నాకు కామెంట్లో తెలియజేయండి, నాకు తెలిసినవి ఈ వీడియోలో చెప్తాను, సరేనండి. అయితే మన తోటలో ఇక మనం ఐదు సంవత్సరాల నుంచి ఆ పసుపు పండిస్తున్నాము. ఆ మొక్కలు కూడా మీకు చూపిస్తాను. ఈ పసుపు చక్కగా మనం ఎలా పెంచుకోవచ్చో, ఏ సైజు కుండీలో పెంచుకోవచ్చో ఈ వీడియోలో చెప్తానండి. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. నల్ల పసుపుకి ఈ గీతే అందమండి, చూసారా? మనకి వైనం కూడా ఇదే. నల్ల పసుపుకి మాత్రమే ఈ గీత అయితే ఉంటుందండి. మనం పండించుకునే పసుపుకి గీతే ఉండదు. మీకు ఆ మొక్కల్ని కూడా చూపిస్తాను. అయితే నేను రెండు వందలు పెట్టి రాజాబాబు నర్సరీలో కొన్నానండి. ఇది ఎంత చక్కగా చిన్న మొక్క అండి, ఒక సన్నంగా ఉంది. ఈ కుండీయే ఎక్కువ అనిపించింది ఆ వేళ. ఇవాళ చూస్తే ఐదు మొక్కలు వచ్చాయండి. ఈ ఐదు మొక్కలకి ఈ కుండీ అయితే సరిపోదండి, చాలా ఏపుగా వచ్చింది. అయితే మనం ఇదే సమయం అండి, పసుపుకి రీపాట్ అయితే చెయ్యరండి. కానీ నేను రాంగా కుండీ ఇవ్వటం వలన ఇప్పుడు మనం రీపాట్ అయితే చేయవలసి వస్తుంది. మనం కొంచెం ఆలస్యం అయితే రీపాట్ చేయటానికి కూడా కుదరదండి. అయితే మనం వంద రూపాయల గిన్నెకి ఒకటే వెయ్యాలేమో మరి. అయితే మన దీని మీద కొంచెం ఎలడుపుగా ఉన్నది. మనం యాభై రూపాయల గిన్నె అండి, ఇది కొంచెం లోతుంది.
దీంట్లో వేసేద్దాం. అయితే దీనికి మట్టి కలయిక కూడా మనం ఆకుకూరలకి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిపితే సరిపోతుందండి. లేదా ఇదివరకే మన మొక్కల కోసం కలిపిన మట్టి ఉంటే కాస్త ఇసుక కలిపేసుకుంటే సరిపోతుంది. అయితే మన దగ్గర వంద రూపాయల గిన్నెలు లేవండి. అయితే మనకి ఇది చాలండి. మనకి పెరిగితే పసుపు అవుతే మన దగ్గర ఇప్పుడు పసుపు బాగానే వచ్చింది. చక్కగా మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నానండి నల్ల పసుపు పెంచాలి అని. దీని గురించి స్టోరీ చెప్పాను కదండి, లక్షల మీద ఉంటుంది, ఎక్కడన్నా ఉంటే కొనండి అంటే మా వారు జోబీ నిండా డబ్బులు వేసుకుని మన సాలూరు ప్రాంతం కానీ తర్వాత ఇంకా ఎక్కడెక్కడికో వెళ్ళారండి, ఎక్కడన్నా నల్ల పసుపు అమ్ముతారా కొంటాము అని. నిజంగా అప్పుడు కొనుంటే చాలా లాస్ అయిపోద్దామండి. ఎందుకంటే అది కొనటం అన్నది లక్షల మీద కొనటం అన్నది మాత్రం చాలా అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అండి. చాలామంది ఇప్పటికీ కూడా ఈ మొక్కనే వెయ్యి రెండు వేలు అంటున్నారండి. అలాగేం లేదు, మనకి ఐదు వందల లోపులోనే ఎప్పుడన్నా ఎవరికైనా కావాలి అంటే కొనుక్కోండి. నేనైతే రెండు వందలకే కొన్నానండి. మన ఇంటికి తెచ్చేలాగా పోనీ ఇంకొక వంద వేసుకుంటారు, ఒక మూడు లేదు ఇంకా నాలుగు ఇలా కొనొచ్చండి. ఇంతకు మించి ఎక్కువైతే కొనకండి, ఎందుకంటే ఇది మన సోదరులు ఇప్పటికే చాలామంది పెంచుతున్నారు. చూసారా, అప్పుడే మనకి కొమ్ము కూడా రెడీ అయిపోతుంది. మన మట్టిని ఏం కదపట్లేదండి. ఇక్కడ ఒక కొబ్బరి డొక్క ఉంది కదా, ఈ డొక్కను తీసేస్తున్నాను. చిన్న కొమ్ము రెడీ అయ్యిందండి, చూసారా, ఇది పసుపు. అయితే మనకి ఇప్పుడు ఇక్కడ నుంచి పూత వచ్చిందంటే మాత్రం మనకి ఇంకా మనకి తయారైపోతున్నట్టేనండి. ఇంకా మనకి పూత పూస్తుందండి. కనీసం ఈ చెట్టు అండి నాలుగు పువ్వులు ఐదు పువ్వులు వస్తాయండి. మన తోటలో పసుపు చాలా బాగా పూసింది. ఇవి కూడా మీకు తొందరలోనే పువ్వులను చూపిస్తాను. అయితే మనకి ఇది పెట్టడమే నేను సకానికి పెట్టానండి. మధ్యన ఇలా ఎత్తుండటం వలన మనకి అది రేపు పసుపు ఊరేటప్పుడు ఇబ్బంది అవుతుందని నేను ముందుగానే జాగ్రత్త అయితే పడ్డాను. ఇలా మనం కాస్తంత మట్టిని కొంచెం అటు ఇటు చేద్దామండి, అంతేనండి చాలు. మనకిది ఒక కేజీ పసుపు వచ్చింది అంటే ఆశ్చర్యం పడక్కర్లేదండి, అంత బాగా వచ్చాయి మొక్కలు. ఇప్పుడు మనం కంపోస్టులు వేసుకుంటే అండి చాలా బాగా ఊరుతుందండి. అయితే మనకి వేపపిండి ఉంది, తర్వాత ఇది కూడా కొంచెం కంపోస్ట్ కలిపిందేనండి. మనం వేపపిండి, పొగాకు కాడల పిండి ఈ రెండు కలిపింది ఉంది, అది వేద్దాము. అయితే ఇవాళ మాత్రం ఇవేమి వేయనండి, రెండు రోజులు పోయాక వేద్దాము. ఈ మట్టి అయితే వేసేస్తున్నా. ఇలా మనం యాభై రూపాయల గిన్నెలో కూడా మన దుంపజాతి మొక్కల్ని పెంచవచ్చండి. ఇదివరకే నేను పెంచాను. అయితే ఆకుకూరలు వేద్దామని రెడీ చేశానండి. కానీ ఈ పసుపు ఈ కుండీని చూసి మనీ ఆకుకూరలు వేసేస్తే ఈ కుండీ ఉండదని ముందు ఇది చేసి తర్వాత ఆకుకూరలు వీడియో చేద్దామని వాటిని ఆపానండి.
ఇలా మనం ఎన్ని రకాలుగా ఉపయోగపడే ఈ పసుపు ఆయుర్వేదంగా ఉపయోగపడుతుంది. తర్వాత దిష్టి దోషాలు కూడా పోతాయటండి. గురువుగారి మాటల్లో నేను విన్నాను. మరి ఇది ఎంతవరకు నిజమో మీలాంటి వారు ఎవరన్నా వాడిన వారు ఎవరన్నా ఉంటే చెప్పండి. ఇంటికి కడితే ఇంటి దిష్టి పోతుందట, పిల్లలకి కన్ను దిష్టి పోతుందట, నరగోళ అలాంటిది ఏమంటే పోతుందట. దుర్గాదేవికి ఇదంటే చాలా ఇష్టమట, పూజలో పెట్టుకుంటే చాలా మంచిదట. మరి బీరువాలో పెట్టుకుంటే డబ్బులు వస్తాయట. అది అందరికీ మంచి జరగాలి, ఇవన్నీ విన్నవన్నీ నిజమవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికే మీరు ఎవరన్నా ఇలా చేస్తే మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నా. చూసారా, మన తోటలో ఉన్న చెట్లు అయితేనండి లైట్గా ఉన్నాయండి. అదే రాజాబాబు దగ్గర కొన్న చెట్టు అయితేనండి పూర్తిగా నల్లగా ఉంది. ఇది కూడా బాగానే ఉంది. చూసారా, ఇలా నాకు మీట్లో ఇచ్చారండి కొంత రెండు కొమ్ములు. తర్వాత ఒక కొమ్మేమోనండి ఒక చెట్టు ఇచ్చిందండి మాకు వేణుగారు. ఆ చెట్టు చనిపోయింది. దానికి ఉన్న చిన్న పిలక, ఎక్కడో చిన్న పిలక ఉందండి. ఆ పిలక చిన్న మొక్కగా వచ్చింది. అది నిన్నటి వరకు బిర్యానీ గిన్నెలో ఉందండి. ఇప్పుడు ఆ బకెట్లోకి మార్చాను. చూసారా, ఒక్క పిలక ఐదు మొక్కలైతే వచ్చాయండి. మనకి ఇంతకంటే ఇంకేం కావాలండి. ఒక పసుపు కొమ్మ పెడితే మనకి ఎన్నో మొక్కలు వస్తాయని ఈ మొక్కే చెప్తుంది కదా. నాకు ఇంత సులువుగా ఈ మొక్క పెరుగుతుందని అనుకోలేదండి. ఏదో వస్తుంది అనుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వరకు నేను అది పక్కన ఉండటం వలన దీన్ని గమనించలే లేదు. ఎప్పుడు పెరిగిపోయినాయో నాకే అర్థం కాలేదు. చూసారా, మనకి మన తోటలో ఈ పసుపుని కూడా మనం చక్కగా పండించుకుంటున్నాం. ఇది మనం వేసింది. ఇది ఏమోనండి ఐదు సంవత్సరాల నుంచి మన తోటలో ఉంది. అలానే చాలామంది ఫ్రెండ్స్ అయితే అడిగారనండి. నేను ఇంకాస్త తెచ్చి మన పెరట్లో కూడా వేశానండి. మొలకలు వస్తూ ఉన్నాయి. మనకి తోటలో వేద్దామని అనుకున్నాను, కానీ గోదావరి వచ్చేసింది కదండి, అందుకే మానేశాను. ఇక కందండి ఎంత బాగా బ్లాక్ కవర్లో వచ్చింది చూసారా. మన తోటలో వేసాం కదా అని నేను ఇక్కడ వేయటం మానేశానండి. అయితే తోటలో గోదావరి వచ్చి మొత్తం మునిగిపోయింది, మనకి ఇదే నిలబడి. చూసారా, అదే అంటారు కదా, కొండల్లో నీళ్లు చూసి కొండల్లో నీళ్ళు ఒలబోసేసుకుందని. నేను అలాగే చేశానండి. రెండు వేశాను, బాగానే వచ్చాయి. ఇదే మనకి బోలెడు అవుతుందండి. చెర్రీ టమాటా ఒక మొక్క వేశాను. చక్కగా మనకి సంవత్సరానికి సరిపడగా నాకు ఈ పసుపు అయితే వస్తుంది. చూశారు కదండి, గుళ్ళో అయితే పాటలు వేశారండి, వాయిస్ ఇస్తున్నాను. ఈ పసుపుని మనం తొమ్మిది నెలలు పంటండి. మనం చక్కగా ప్రతి సంవత్సరం కూడా ఆ పసుపుతో పాటు ఈ పసుపుని పెంచుకుందాం. చక్కటి వాసన కూడా వస్తుందండి, మంచి ఘాటుగా ఉంటుంది దీని వాసన. మనకి ఆయుర్వేదంగా మన తోటలో చక్కటి పంట పండించుకుంటున్నాం. ఇంతకంటే హ్యాపీ ఇంకేముంది చెప్పండి. ఇదేనండి. చూశారు కదండి, మనం ఇంత చిన్న సైజు కుండీల్లో కూడా పసుపునైతే చాలా బాగా పెంచుకోవచ్చు. చూసారా, నేను ఇది పాత ఇనుప సామాను షాప్లో కొన్నానండి. నాకు సుమారు ఇది ఒక ముప్పై నలభై రూపాయలు పడిందేమో డబ్బా. అలానే ఇదేమోనండి బకెట్, ఇందులో కూడా చక్కగా పెంచుకోవచ్చు. ఇప్పుడు వరకు ఈ పసుపు అయితేనండి ఇంత సైజు గిన్నెలో, అంటే బిర్యానీ గిన్నెలో, ఈ గిన్నెలో పెంచానండి ఈ మొక్కనే. ఇప్పుడు మనం బకెట్లోకి మార్చుకున్నాం. అలానే ఈ మొక్క కూడా ఇంతవరకు నేను చిన్న డబ్బాలో వేశానండి. ఈ డబ్బా ఈ డబ్బా సరిపోతుంది, కానీ లోపల కొంచెం గుంట ఉంది. ఈ గుంట వల్ల మనకి పసుపు కొమ్ములు తయారవటానికి ఇబ్బంది పడుతుందని నేను దీంట్లోకి రిపోర్ట్ అయితే చేశానండి. ఇది యాభై రూపాయల గిన్నె కానీ కొంచెం లోతుదండి, అందుకు మనకి సరిపోతుంది, పర్వాలే. అయితే ఇంకా వంద రూపాయల గిన్నె అయితే ఇంకా బాగుంటుంది, కానీ ఇది కూడా బాగానే ఊరుతుందండి. ఇది బ్లాక్ కవర్లో కూడా వేశాను నేను ఒక సంవత్సరం, చాలా బాగా వచ్చింది. బ్లాక్ కవర్లే బాగా వచ్చినాయండి. కూరగాయల ట్రైలో ఆల్రెడీ పెంచుతున్నాను, మీకు చూశారు కదా. ఇప్పుడు ఆ పసుపు సంవత్సరానికి సరిపడగా నాకు మా పిల్లలకే సరిపోతుంది. అలానే దీని పసుపు పువ్వు ఉంటుందండి, మీకు తప్పనిసరిగా మీకు వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి. అది తిక్కు ఎరుపు వస్తుందేమో, చూడటానికి చాలా బాగుంటుంది. మనకి పూస్తాయండి టెర్రస్ గార్డెన్లో పసుపు పువ్వులు చాలా బాగా పూస్తున్నాయి. నేను ఆ పువ్వులు వస్తే చాలండి, నాకు చాలా సరదా, చాలా బాగుంటుంది. చాలా వాసన కూడా బాగా వస్తుందండి, చూడటానికి చాలా బాగుంటుంది. నేను తొందరలోనే మీకు పసు ఈ పసుపు పువ్వు అయితే పెడతానండి. ఒక చెట్టు అండి, రెండు వందలెట్టు ఒక చెట్టు కొంటే మనం లైఫ్ లాంగ్ కూడా మనం పసుపు దుంపలనే కొనవసరం లేదు, పసుపు చెట్లని అసలే కొనవసరం లేదు. ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటున్నారండి. నాకైతే నర్సరీలో దొరికిందండి. తర్వాత ఒక ఫ్రెండ్ వేణువు గారు ఇచ్చారు ఒక కొమ్ము, అది తర్వాత మీట్లోనో కొమ్ము ఇచ్చారండి. ఇవి వేశాను, కానీ కలర్ ఎందుకు రాలేదో నాకు అర్థం కాలేదు. చూసారా, లైట్గా వచ్చేయండి. మరి దీనికి దానికి తేడా ఏంటో కూడా తెలియదు. మరి అందుకే మనీ కుండీల్లోకి మార్చుకున్నా. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ చిట్టు తల్లులు, బాయ్ బాయ్.